వీక్షకులకు స్వాగతం, నమస్కారం. శ్రీమతి రోజారెడ్డి గారు మొన్న ఒక సందర్భంగా ఎమ్మెల్యేలు గాలి నా కొడుకులు అని స్పష్టంగా తిట్టింది, వీడియోలు అందరం చూసాం. తర్వాత గాలి భానుప్రకాష్ గారిని కూడా నోటికొచ్చినట్టు తిట్టింది. అన్నీ చేసి ఆయన ఏదో కౌంటర్ ఇస్తే నగరి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టి మళ్ళీ అది చాలదన్నట్టు జాతీయ మహిళా కమిషన్కి ఫిర్యాదు చేసింది. నన్ను విమర్శిస్తున్నారు, నా వ్యక్తిత్వ హననం చేస్తున్నారని చెప్పి. ఆమె ఎన్ని మాటలు మాట్లాడిందో, ఎంతమంది వ్యక్తిత్వ హననాలు చేసిందో ప్రజలంతా చూశారు, రాష్ట్రం అంతా చూసింది. అలాంటి ఆమె ఏదో సామెత చెప్పినట్టు మొగుండు కొట్టి మొగసాలకి ఎక్కినట్టు ఇవాళ మాట్లాడటం విడ్డూరంగా ఉంది. రోజారెడ్డి గారి మాటల మీద విశ్లేషించడానికి ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
రోజారెడ్డి గారు మొన్న మాట్లాడింది, నిన్న మాట్లాడింది, ఈరోజు మాట్లాడింది కూడా చూశారు మీరు. ఆమె వ్యవహార శైలిని ఎట్లా వివరిస్తారు, ఎట్లా విశ్లేషిస్తారు?
ఏమంటే రోజారెడ్డి గారు, రోజా గారు ఎప్పుడు కూడా దూకుడు స్వభావం ఉన్న ఫైర్ బ్రాండ్ లీడర్. ఆవిడ టీడీపీలో ఉన్నప్పుడు అలా మాట్లాడేవారు, కొంచెం సభ్యతగా ఉండేది. పవర్ఫుల్ స్పీచెస్ ఉండే కానీ ఎదటోళ్ళని బూతులు గీతులు మాట్లాడటం, కించపరచడం, తిట్టడాలు ఉండేవి కాదు.
పదప్రయోగం జాగ్రత్తగా ఉండేది.
జాగ్రత్తగా ఉండేది, ఘాటుగా విమర్శించింది. తర్వాత ఆవిడ ఇలాగ వైసీపీలోకి వెళ్ళిన తర్వాత కూడా మొదట్లో బాగానే ఉండేది, కానీ తర్వాత తర్వాత ఈ కొడాలి నాని వీళ్ళందరినీ చూసి ఒకళ్ళని మించి ఒకళ్ళు పోటీ పడిపోయి ఆవిడ ఇష్టం మాట్లాడుతూ మొదలుపెట్టింది. మామూలుగానే కొంచెం ఆవిడ రెబల్. అయితే విచిత్రంగా ఈ టర్ము ఇంత దారుణంగా పార్టీ ఓడిపోయిన తర్వాత కూడా ఆవిడ అలాగే మాట్లాడుతుంది. తిరు తిరుమ తిరుపతిలో తొక్కిసలాటైనా, లేకపోతే ఇంకోటి అక్కడ వరదలప్పుడైనా, ఏ సందర్భం వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చినప్పుడు ఆయనకు సపోర్ట్గాను, ఆవిడ నియోజకవర్గం నగర నియోజకవర్గంలో ఇప్పుడు ఆయన గాలి భానుప్రకాష్ గారి మీద, మొన్న ఈ మధ్యనైతే గాలి నా కొడుకులు గాలిలో గెలిచారని ఇలాంటి మాటలు. అంతకుముందు కూడా ఆవిడ బోల్డు సార్లు చాలా బూతులు మాట్లాడింది.
బూతులు చాలాసార్లు వాడిందండి ఆవిడ.
పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో కానీ, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగులో కూడా ఆవిడ మంత్రిగా ఉండగా కూడా మాట్లాడారు. అయితే ఆవిడ ఇప్పుడు ఒక కంప్లైంట్ ఇచ్చారు, గాలి భానుప్రకాష్ గారు నన్ను కించపరిచేలా మాట్లాడారు, అవమానకరంగా మాట్లాడారు. అయితే ఒకటి మాత్రం తెలుసుకోవాల్సింది ఏంటంటే అండి, మగవాళ్ళు ఎవరైనా సరే ఆడవారి పట్ల చాలా మర్యాదగా మాట్లాడాలి, ఫస్ట్ పాయింట్. నేనేమనుకుంటానంటే ఈ ప్రపంచంలో ఒక వ్యక్తి గురించి తప్ప మిగతా వాళ్ళు ఎవరి గురించి అయినా సరే మర్యాదగానే మాట్లాడాలని అనుకుంటాను నేను. ఆ వ్యక్తి ఎవరైనా అడగండి, ఆ నోట్లో తులసి నీరు ఇచ్చి కడుక్కోవాలి నేను. మిగతా వాళ్ళు ఏ మహిళామూర్తినైనా సరే, ఆవిడ ఎలాంటి వాళ్ళైనా సరే, వాళ్ళు ఎలా మాట్లాడినా వీళ్ళు మాత్రం నోరు జారకూడదు. ఎందుకంటే వీళ్ళ నోరు జారితే వాళ్ళ తప్పులన్నీ కరిగిపోతాయి, అందులో క్లీన్ అయిపోతాయి. ఇదే హైలైట్ అవుద్ది. గాలి భానుప్రకాష్ గారు చాలా సౌమ్యుడు, ఎవరిని పల్లెత్తి మాట అండతను, నిదానం.
నిదానం మనిషి, బాగా
అలాంటి వాడు నేను మాట మాట్లాడి అది అసభ్యత కానీ అశ్లీలత కానీ కించపరచడం కొంచెం డిగ్రేడ్ చేసినట్టు ఉంది, కానీ వేరే రకంగా బూతులు గీతులు ఏమి లేవు, అసభ్య పదజాలం లేదు.
అసభ్య పదజాలం ఏం కాదు
కానీ ఆవిడ కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళింది, అర్జెంటుగా ఎఫ్ఐఆర్ నోట్ చేయమంది. దాంతోపాటు ఈ లారీలు గీరీలు వాటిల్లో మా వాళ్ళందరూ అరెస్ట్ చేశారు, ఇప్పుడు మీరు ఎందుకు అరెస్ట్ చేయట్లేదు అక్రమ రవాణా చేస్తున్నప్పుడు మీరు అని చెప్పేసి అడుగుతూ ఉంది. రకరకాల మాటలు. ఆయా సీఏ గారు ఏమన్నాడంటే, మీరు మీ మీద కూడా కేసులు పెట్టారు వాళ్ళు, పెట్టినప్పుడు మేము కూడా విచారిస్తాను, విచారించి కేసు కడతాం తప్ప మీరు పెట్టిన వెంటనే పెట్ట కట్టమండి అని చెప్పాడు. ఇంకో నయం ఇక్కడ రోజా గారు నగర నియోజకవర్గం చెందిన నాయకురాలు, ఆవిడ గతంలో చాలాసార్లు మాట్లాడినప్పుడు ఈయన ఎందుకు నోరు మూసుకున్నాడు భానుప్రకాష్ గారు, అందుకని అలా మాట్లాడుతుంది, కేసు పెడుతుంది, తిట్టి తనే తిట్టి వీళ్ళిద్దరు సమాధానం చెప్తే తిరిగి కేసు పెడుతుంది.
భానుప్రకాష్,
తప్పులేదు, ఆయన అనుభవించాల్సిందే, ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి ఆయన్ని. అప్పుడు కానీ వాళ్ళకి సెగ తగలదు. అర్థమైందా మీకు? ఎందుకంటే మిమ్మల్ని తిడుతున్నప్పుడు మీరు ఎంత మంచోళ్ళు, పాపం ఆయన తిడుతుందని చెప్పేసి మీ అభిమానులు కార్యకర్తలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పార్టీ కార్యకర్తలు అందరూ బాధపడుతున్నారు. అంటే వాళ్ళ ఎమోషన్స్తో మీకు సంబంధం లేదా ఏంటండి? సంబంధం ఉండాలా వద్దా? మీరు ఎమ్మెల్యే అయిపోయారు అంటే మీకు నొప్పి తగిలేదాకా, మీకు సెగ తగిలేదాకా ఊరుకోరా? మీకు ఎన్ని ఆరోపణలు చేస్తుంది ఆవిడ, మీరు మట్టి ఇసుక దొబ్బేస్తున్నారని చెప్తుంది, ఎక్కడికో రవాణా చేస్తున్నారని చెప్తుంది. మరి దాని గురించి మీరు ఎప్పుడైనా స్పందించారా? దానికి మీకు సెగ తగిలింది ఎందుకంటే దాని గురించి మాట్లాడుంటారు. మరి అంతకుముందు ఆవిడ ఎన్ని మాటలు మాట్లాడితే మీరు ఎప్పుడు మాట్లాడారు? ఆవిడ ఈ పదకొండు నెలల్లోనూ కనీసం యాభై సార్లు మాట్లాడింది నోటుకు వచ్చినట్టు.
నోటుకు వచ్చినట్టు.
లోకేష్ గారిని డైరెక్ట్గా పప్పు అని అన్నది. అప్పుడు మీరు ఏం చేశారు? మీరు ఏమైనా మాట్లాడారా? ఇలాగా ఈ ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు సంబంధించి ఇన్ఛార్జీలు కానీ నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు కానీ కూటమికి సంబంధించిన వాళ్ళు నన్ను కాదన్నట్టు ఉంటున్నారు. అంటే ప్రజలేమో వీళ్ళని ఇబ్బంది పడుతుంటే, అరాచకం చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళు బ్యాచి వీళ్ళు ఎమోషన్ ఫీల్ అయిపోయి వీళ్ళు తిరుగుబాటు చేసి వీళ్ళు గెలిపించేయాలి, వీళ్ళు మాత్రం ఇంట్లో కూర్చుంటారు. ఓ పది మంది ఇరవై మంది స్పందిస్తున్నారు. మిగతా వాళ్ళు అన్నిటికీ చంద్రబాబు గారు సమాధానం చెప్పాలా? నిన్న మొన్న జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే చంద్రబాబు గారు సమాధానం చెప్తున్నాడు. ఈ రప్ప రపాట్ల గురించి చంద్రబాబు గారు అలా మాటలు మాట్లాడొచ్చా? ఆ అవకాశం మీరు ఇవ్వకూడదా? మీరేం మాట్లాడాలా? వీళ్ళందరూ ఏం చేస్తున్నారండి?
గతంలో కాట్ల కుక్కలా పడిపోయేవాళ్ళ మీద ఒక మాట బయటకు వస్తే.
అసలు మీకు ఎలాంటి నాయకులు ఉండేవారు టీడీపీలో? ఇందులో కొంతమందికి ఇరవై రెండు రోజులకి సీటు దక్కించి మంత్రి కూడా అయిపోయిన వాళ్ళు ఉన్నారు. లక్కీ లాటరీ కింద ఉత్తరాంధ్ర నుంచి ఒక ఆయన మినిస్టర్ అయిపోయాడు. కనీసం మీ పార్టీ మీకు ఇంత గౌరవించింది, ఈ పార్టీ కేడర్ మిమ్మల్ని గెలిపించింది, వాళ్ళ మనోభావాలతో సంబంధం లేదా? ఇది నేను ఖచ్చితంగా అడుగుతున్నాను, మీరు మీరు ఇది పబ్లిష్ చేయాలా?
తప్పకుండా సార్.
ఏంటండి అంటే మీకు ఎవరు మాట్లాడతారు మీ తరపుని? అంటే మీ తరపున మాట్లాడి వాళ్ళ తనులు తినాలా? ఇప్పుడు ఆవిడ పరుషంగా మాట్లాడుద్ది, ఆవిడ కౌంటర్ మీరు ఎవరో మూసుకు కూర్చుంటారో, ఆ కిరణ్ అన్నవాడు ఏదో మాట్లాడతాడు, ఆయన జైల్లో పడతారు. ప్రసన్న కుమార్ రెడ్డి ఏమో అంతకన్నా దారుణంగా మాట్లాడితే ఆయనేమో కోర్టు మందలించి వదిలేస్తుంది. మరి కిరణ్ కుమార్ రెడ్డికి ఎందుకు రిమాండ్ చేశారు? దీని సమాధానం చెప్పి వాళ్ళు ఉంటారు. దీని మీద మీరు న్యాయ పోరాటం చేయాలి కదా, ఆ వ్యవస్థ మీద మీరు నిలదీయాలి కదా. మనిషికో రకం న్యాయం ఏంటండి? చాలా దారుణంగా ఉందండి పరిస్థితి. ఎందుకంటే ఇక్కడ ప్రజల మనోభావాలు వాళ్ళ ఎమోషన్స్తో సంబంధం లేకుండా కూటమి వ్యవహరిస్తుంది అనేటువంటిది అర్థమవుతుంది. ఇప్పుడు వాళ్ళ ముందు ఒక పరీక్ష ఉంది. పరీక్ష ఏంటో తెలుసా మీకు? మద్యం స్కామ్లో మిథున్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి అరెస్టులు అవుతారా అవరా అని. వాళ్ళు అరెస్ట్ అయితే ఈ కూటమి ప్రభుత్వం ప్రజలకు న్యాయం చేసినట్టు, అర్థమైందండి? లేదంటే ప్రజాద్రోహం చేసినట్టు. ప్రజలందరూ వెయిట్ చేస్తూ ఉన్నారు. ఈ ఒక్కదానితోటి మన ఇరవై తొమ్మిది దాకా ఆగట్లేదు, ఇప్పుడే తేలిపోద్ది.
సార్ మీరు అన్నట్టు వ్యవస్థలు స్పష్టంగా రెండుగా చీలిపోయి ఉన్నాయండి. డబ్బు ఉన్నడికి ఒక రకంగా ఉంటుంది, డబ్బు లేనివాడికి ఒక రకంగా ఉంటుంది.
అధికారం ఉన్నవాడికి అలాగాను, అధికారం లేనివాడికి అలాగా.
ఉదాహరణకి కోడికత్తి సీను తప్పు చేశాడో లేదో తెలియకుండా ఐదు సంవత్సరాల పైన జైల్లో మగ్గాడు. అదే జగన్మోహన్ రెడ్డి నాలుగు వేల వాయిదాలకు వెళ్ళకపోయినా కోర్టుకు పిలిచే సాహసం చేయట్లే ఎవరు.
అసలు సాక్షిగా కూడా వెళ్ళలేదు అతను.
సాక్షిగా కూడా వెళ్ళా,
కోడికత్తి సీన్ దాంట్లో సాక్షిగా కూడా వెళ్ళలేదు అతను. ఇది ఇప్పుడు ప్రజలకి అభివృద్ధి సంక్షేమం చేయటంతో పాటు ఇలాంటి వ్యవస్థల్లో ఉన్న అస్తవ్యస్తాలను కూడా సరిచేయాలి ప్రభుత్వాలు.
సరిదిద్దాలి.
మరి ఎవరు సరిదిద్దుతారు దీన్ని? మాకు ఎందుకని అలా వదిలేస్తే ఇది ప్రజాస్వామ్యమా లేకపోతే ఏంటిది? అంటే కొందరికే ప్రజాస్వామ్యం, అంటే కొన్ని సెక్షన్స్కి ప్రజాస్వామ్యం,
డబ్బు ఉన్నడికి ప్రజాస్వామ్యంలా ఉంది.
డబ్బున్నవాడు కూడా కొంతమంది మీద తేడా వచ్చేస్తుంది కదా. అందరూ ఇప్పుడు సత్యరామలింగరాజు లాంటి వాళ్ళు ఏం చేసేసారు
అప్పుడు అధికారం ఉపయోగించారు.
అధికారం? ఇది ఏమన్నా రోజా గారు అలా మాట్లాడుతూ మొగుండు కొట్టి మొగసాలుగా ఎక్కినట్టుగా ఆవిడ ఎప్పుడూ కూడా ఆవిడే తిట్టి ఆవిడే కేసు పెట్టదు. ఆవిడ ఆవిడ వ్యవహార శైలి అదే. ఆవిడ అలా మాట్లాడకుండా ఉండాలనడానికి మీరు ఏం చేయాలి? ఆడుదాం ఆంధ్రాలో ఆవిడ స్కామ్ చేసిందని చెప్పారు. ఆ శాప్ చైర్మన్ రవినాయుడు గారు పదే పదే చెప్తున్నాడు. ఇప్పటి వరకు కేసు ఎందుకు పెట్టలేకపోయినా సమాధానం చెప్ప తీరాలి అతను. రవినాయుడు గారు కేసు ఎందుకు పెట్టలేదు, ఆవిడ ఎందుకు ఎస్టాబ్లిష్ చేయలేదు అనేటువంటి సమాధానం ఈ ప్రభుత్వం చెప్పాలా, శాప్ చైర్మన్ చెప్పాలా, లేదా మేము తప్పు, మేము ఆరోపణ తప్పుడు ఆరోపణ చేసామని చెప్పాలా?
విచారణ మొన్న పూర్తయిందండి. ఆడుదాం ఆంధ్ర మీద విచారణ పూర్తయింది.
అదేనండి, ఆ విషయం పూర్తిగా బయట చెప్పాలి కదా మీరు. ప్రజలు చెప్పకపోతే ఎలా తెలుస్తుంది?
మీ మీరు నిజంగా కనుక అది ఎస్టాబ్లిష్ చేసి ఆవిడని నిలదీసి లేకపోతే ఆవిడ మీద ఛార్జ్ చేయకపోతే ఆవిడ అలాగే ఇంకా దారుణంగా మాట్లాడుద్ది.
విచారణ పూర్తి చేసి నివేదికను డిఐజీకి సబ్మిట్ చేశారు.
ఆవిడ మీద ఆవిడ మాట్లాడిన దాంట్లో తప్పులేదనిపిస్తుంది. ఆవిడకి అంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? ఋషికొండ ఆవిడ టూరిజం మినిస్టర్ చేసింది. ఋషికొండకి పర్మిషన్లు ఎలాగొచ్చినాయి? ఎన్జిటి కేసులు త్రోసి రాజుని ఎందుకు చేశారు? ఇలాంటి అనేకం చేసింది ఆవిడ. అధికార దుర్వినియోగం చేసింది. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆ టూరిజం టెక్ టూరిజం తన హోదాను అడ్డుపెట్టుకుని అనేక అవకతవకలు చేసింది. ఇక్కడ ఆడదామందరంలో అలా చేసింది. ఇలాంటప్పుడు మీరు ఆవిడని ఉక్కిరి బిక్కిరి చేసి ఆవిడ మళ్ళీ చేయకుండా ఇటువంటి పనిష్మెంట్ ఉంటుందనేటువంటి ఎందుకు చేయట్లేదు ఎవరన్నా? ఇప్పుడు ఆవిడ తిట్టిందంటే తిట్టి తిరిగి ఏదైనా సమాధానం చెప్తే తిరిగి కేసు పెట్టిందంటే ఆ ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? నిలదీసేస్తుంది ఆవిడ. మీరు బిత్తర సోపులు చూస్తున్నారు. కారణం ఏంటి? దీని సమాధానం ఎవరు చెప్తారు? ఆలోచించుకోవాలి ఒకసారి. ఎందుకంటే ప్రజల ఎమోషన్స్ని తోటి ఆడుకోకూడదు. వాళ్ళు ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేసి అయ్యో బాబు మమ్మల్ని ఎలా కొట్టేశారని ఓట్లాడి ఈ రోజులు పోయినాయి. ఇంకా మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మమ్మల్ని కొట్టేశారు, మమ్మల్ని తిట్టేస్తున్నారంటే ఎవడ ఉండవు. అది గుర్తుపెట్టుకోవాలి.
ఆడుదాం ఆంధ్రాలో ఆనాడు ఆడుకుని ఈరోజు ఎమ్మెల్యేగా ఓడిపోయిన తర్వాత కూడా అలాగే ఆడుకుంటూ వ్యవహరిస్తున్న రోజారెడ్డి వ్యవహార శైలి గురించి అద్భుతంగా విశ్లేషించిన అడుసుమిల్లి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, తోటకూర దొంగతనం చేసిన రోజునే కట్టడి చేస్తే గంజాయి స్మగ్లింగ్ చేసేదాకా రారు అని విశ్లేషించిన అడుసుమిల్లి గారికి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.